వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మరి వైజాగ్ అయితే రాబోతున్నారు, విశాఖకి రాబోతున్నారు. మరి అదేవిధంగా ఒక తీపి కొబ్బరి కూడా మనకి ఒక అప్డేట్ రూపంలో రావడం జరిగింది. మరి నా పేరు అవినాష్, మీరు చూస్తున్నారు AVS Anveshana YouTube channel. వివరాలు చూసేద్దాం. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి ముందుగా చూసుకున్నట్లయితే గతంలో కూడా ఒక వీడియోలో అయితే చెప్పడం జరిగింది, ఆటో డ్రైవర్లకు 15,000 రూపాయలు ఆర్థిక సాయం అయితే ప్రభుత్వం అందిస్తుందని. మరి ఈ యొక్క సందర్భంగా మరి ఈ రోజు నుంచే ఇది ప్రారంభమైతే అవ్వడం జరిగింది. మరి దానికి సంబంధించిన అప్లికేషన్ కూడా మీరు అయితే పెట్టుకోవచ్చు. నేటి నుంచి ఆ యొక్క అప్లికేషన్లు అయితే అందుబాటులో ఉన్నాయి. అయితే ఆటో లేదంటే క్యాబ్ డ్రైవర్లకు 15,000 రూపాయలు ఆర్థిక సాయం అయితే అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం వాహన మిత్ర పథకం ప్రవేశపెట్టిన విషయం మనందరికీ తెలిసిందే. అర్హులైన వారు నేటి నుంచి గ్రామ వార్డు సచివాలయాల్లో దరఖాస్తు అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ప్రభుత్వం రిలీజ్ చేసిన ప్రత్యేక ఫామ్లో వివరాలు నింపి ఈ నెల 19 లోపు సచివాలయాల్లో అందజేయాలి. ఎంపికైన డ్రైవర్ల అకౌంట్లలో అక్టోబర్ 1న ప్రభుత్వం నగదైతే జమ చేస్తుంది. చూశారు కదా, మరి ఈ రకంగా ఈ అక్టోబర్ 1న అయితే ప్రభుత్వం నగదు అనేది జమ చేయనుంది. మరి దీనికి సంబంధించిన వివరాలు అయితే ఆ యొక్క ఫామ్లో అయితే వివరాలన్నీ కూడా నింపండి. ఈ యొక్క నెల 19 లోపు అయితే సచివాలయానికి అయితే ఇది అందజేయాల్సి ఉంటుంది, మర్చిపోకండి.